Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై తొమ్మిదవ తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి బిగ్ సైజ్ కాట్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు దేశీయ కాటు.
ఏయ్
ఏం చెప్పినా కాడి రేట్ ఇవి?
ఒకటి ఏమైనా
One lakh fifty thousand price, మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయంటారా?
అన్ని వేసినావునా?
రెండు కూడా కలిపినాయి. మన రైతు సోదరులు గెలాల గురించి భరోసా ఏం చెప్తారు?
దేనికి గ్యారంటీ? వారం కూడా డబ్బులు కట్టుకున్నాకే సేద్యానికి గ్యారంటీనే.
సేద్యానికైతే గ్యారంటీనా ఏ పనికన్నా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళు.
మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నారు కాడ అయితే. మన రైతు సోదరుల కోసం ఎనభై నాలుగు డబల్ తొమ్మిది ఎనభై మూడు పంతొమ్మిది లాస్ట్ అరవై రెండు నెంబర్ కాంటాక్ట్ చేసి.
డబల్ తొమ్మిది ఎనభై మూడు పంతొమ్మిది
దాని అంతే చెప్పిన పది చెప్పినా ఏం పెద్ద పదహైదు నేను పది వేలు
మీవేనా? అన్నా ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు? ఒక రెండు పళ్ళలో కానీ ఒక నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? వన్ లాక్ ముప్పై, one lakh thirty thousand price, మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చారు?
నెంబర్ అని చెప్పు, నెంబర్ అని చెప్పు.
ఎనభై ఏడు తొంభై పదమూడు సున్నా ఎనిమిది లాస్ట్ తొంభై ఏడు. రైట్. సేద్యాన్ని రెండు పక్కలు వస్తాయంటారు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ రైతు అయితే బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. దాదాపు వీలైనంత వరకు మంచి సైజుల వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాం కూడా.
రూపాయి బిల్లు లేదు కట్టుకొని కానీ ఇప్పుడు పని చెప్పరా.
అది ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్పు.
కడప సన్నగా పైసలు తిను.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
ఇది ఒకటి బాగుతాయి.
ఇది ఒక్క కాడి బాపోతాయి అంటే డెబ్బై ఏడు సున్నా రెండు తొంభై ఐదు యాభై ఆరు సున్నా ఒకటి.
డెబ్బై ఏడు సున్నా రెండు తొంభై ఐదు యాభై ఆరు సున్నా ఒకటి ఒకటి. డెబ్బై ఆరు. ముందుకు రాండి, యాడో కొద్దిగా అనుకుంటే అడుగు.
ఇదే ఏం చెప్పిన రేటు?
అమ్మా రేట్ నలభై ఐదు చెప్పాను.
ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
సో భూగలిగా
బోంక గ్యారంటీనా? కుడిపక్క. ఎక్కడి నుంచి వచ్చేది? ఏ ఊరు?
సోనూరు.
సోగునూరు. అయితే
నంబర్ రాదనా? నంబర్ రాదు.
కానీ కానీ ఇంటికాడికి వస్తే కట్ చూపిస్తారు.
ఇదే ఎమ్మిగనూరు మండలం.
ఏమి మేడం కర్నూలు. వారిని హెవీ బిగ్ సైజ్ కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి?
ఆర్ఆర్ పలానా
రెండు కూడా ఆరు రూపాయల కోడేలా? ఏం చెప్పిన రేటు?
ఒకటి అరవై చెప్పిన.
One lakh sixty five thousand వచ్చింది, లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఒక లక్ష అరవై
చేదప్ప కోడలే కదా, భరోసా బానా?
చేతమేనా గ్యారంటీ.
బరాస్ ఫుల్ గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చానా?
కట్టినాక కందనాతి.
కందనాతి.
మన కందనాతి వాసి కర్నూలు జిల్లా.
Seven nine eight one nine five one two nine two.
Seven nine eight one nine five one two nine.
పల్లెలే.
ప్రస్తుతానికి ఒంగోలు జాతి కోడెల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది.
ఇరవై రెండుకి ఏదో పల్లెలో పని తాగమని దానికి అడగాల్సింది.
రెండు పాల పాల కోడెలు కనిపిస్తున్నాయి మనకు.
అడుగుతున్నారు ఒకటి ఇరవై అడుగుతాడు.
ఎంత కడుగుతున్నారు? ఆయన ఏం చెప్తున్నారు ఫైనల్? ఒకటి ఇరవై రెండా? పోయినట్టునా?
పోయినట్టే
ఇరవై రెండా?
ఇరవై రెండు, ఒకటి ఇరవై రెండు.
అది ఒకటి ఇరవై రెండు. పాల పాల వరుసలో కనిపించినటువంటి కాడి సైజ్ చూసాం కదా, ఆ విధంగా కనిపించాయి మనకు. ఇది సొమ్ము ఎక్కువ వచ్చింది ఈ వారం ఫ్రెండ్స్. మరి దూడ విషయానికి వస్తే దూడ సొమ్ము కంటే ఆడ కందనాథుల సంసారం బాగానే జరుగుతుంది.
సంస్కారం తీసుకునేది ఇరవై వేలు, లక్ష ఇరవైకి లక్ష పద్దెనిమిది వేలు పట్టుకోండి అంటాడు. ఇప్పుడు ఐదు వేలకి ఐదు వేలు కట్టాలి వాళ్ళకి.
ఏం చెప్తున్నా కాడి?
తొంభై ఐదు చెప్పు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్పు. భరోసా నాయన గెలలో. ఎన్ని చేతులు వచ్చినాయి మొత్తానికి?
ఇది ఒక జత
ఇదొక కాడేనా? ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా? ఇంకేం లేవా?
ఏం లేవు, ఇంకా పోయినా.
పోయినాయి అంటారు. ప్రస్తుతానికి ఒక కాడే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చానా? Right.
Nine three nine two eight zero four zero
Nine three nine two eight zero four zero last three zero. అమ్మా పెద్ద ఏమి ఇట్టు వస్తుంది. ఏం చెప్పినా నా కాడ?
ఒకటి ఐదు
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్పాలో.
బరాసు రెండు పక్కలు వ్యాపారం బే.
ఇది ఒక్క చేతేనా ఇంకా వచ్చినాయనా?
నువ్వు జత బాగా ఇప్పుడు ఇచ్చేసి ఎనభై ఐదు.
ఇక్కడే ఇచ్చేసిరా? ఎంతకి ఇచ్చేసిరా అవి? ఎనభై ఐదుకి ఇచ్చేసినారు. ప్లస్ మనకు కనిపిస్తున్నటువంటి కాడి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదుగా ఇక్కడే ఇచ్చేసారట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఎంత?
యాభై ఒకటి.
యాభై ఒకటి, ఫిఫ్టీ వన్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి యాభై ఒక వేలుగా కనిపిస్తున్నాయి. పాల పాల కోటలు కొన్నారు రైతు సోదరులు.
ఎంత ఎంత?
ఇవేం చెప్పినా నా కాడే?
ఒకటి ఇరవై చెప్పాను.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
కడపలోనా
కడపళ్ళు ఉన్నాయి. గిల్లలు బాబోతున్నాయా?
బాగోతే కట్ షిప్స్.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
నెంబర్ చెప్పండి మళ్ళీ.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి. ఏ ఊరు మనదే?
ఎర్రవాడ నువ్వు?
ఎక్కడి నుంచి వచ్చారు? ఎర్రబాడ.
అవునా?
ఏనా సొంతకి ఈ వారం కొన్నికి వచ్చినారా అమ్మనీకి వచ్చినారా?
కొన్నికి వచ్చినాం, తీసుకున్నాం.
చూసిరా మరి ఈ వారం మార్కెట్ తీసుకుంటారా? ఎట్లుంది రేట్లు కానీ ఎద్దులు కానీ ఈ వారము?
ఆయన రైజ్ కొద్దిగా
రేట్లు అయితే పెరిగినాయి అంటారు. ఎద్దు సొమ్ము ఏ విధంగా కలిసింది?
ఎట్లా?
బాగానే కలిసినాయి అంటారు. ఎద్దు అయితే పర్లేదంటారు. రైట్.
కిలార్
మీరు కిలారు కొన్నారా? ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ?
Twenty five.
ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదుగా కొనుగోలు చేశారట. కాడి ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ముప్పై చెప్పాను.
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి
ఇది మళ్ళీ వస్తుంది, ఇది అరపలు.
భరోసా బాగున్నాయా గెలాలకి?
గ్యారంటీ ఇస్తాం పా.
ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
రెండు చేతులు వచ్చినాయి.
ఈ జత పాటు ఈ జత కదా. రైట్ ఫ్రెండ్స్, మేము ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన నెంబరు. ఈ కార్డు నచ్చినా మరి ఆ కార్డు నచ్చినా ఈ రెండు జతలు ఏ జత నచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు అన్నమాట. రైట్. ఏం చెప్తున్నా కార్డు?
ఎనభై ఎనిమిది చెప్పిన. ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది, డబల్ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. పళ్ళు నాలుగు పళ్ళలో ఉన్నాయా?
నాలుగు పనులు ఉంది.
అది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పనులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
అదను.
ఆదోని. ఆదోని వాసెస్లట ఈ విధంగా కనిపిస్తున్నాయి.
Double nine eight five four seven zero five two three.
Double nine eight five four seven zero five two three ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్పిన రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చానా?
అలార్దిన్ని.
అలార్దీన్ వాసెస్. గిరాలు బాగుపోతాయా? రైతులనే వ్యాపారమా?
రైతులు రైతులు.
రైతు.
నరసింహుడు.
చెప్పున.
తొంభై తొమ్మిది పన్నెండు ఎనభై నాలుగు పదమూడు యాభై తొమ్మిది.
తొంభై తొమ్మిది పన్నెండు ఎనభై నాలుగు పదమూడు లాస్ట్ యాభై తొమ్మిది. ఈ విధంగా ఉన్నాయి. మీవేనే?
ఆమా.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పొలంలో ఇది ఆరు ఉంది, ఇది నాలుగు ఉంది.
ఎన్ని పళ్ళు? ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినా రేటు?
లక్ష.
లక్ష, వన్ ల్యాక్గా చెప్తున్నారు. మరి చూస్తున్నారు మరి ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఆదోని.
సొంత అదే లొకేషన్ అయినా సొంతూరు?
ఆదోని లొకేషన్.
ఏం చెప్పినా నా కాడే?
ఒకటి ఇరవై ఐదు చెప్తానా.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నా.
వేసినా.
భరోసా బాగున్నాయా గెలాలో?
బరాస్ గ్యారెంటీ కట్టుకున్నా డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చానా?
కందన మూడు జతలు వచ్చినా ఒక జత పోయినాయి.
ఇక్కడే ఇచ్చేసిరా?
ఇచ్చేసి four seven eight three
Three nine three four seven eight three double two eight zero. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినా కాడే?
తొంభై రెండు చెప్పాను.
నైంటీ టూ థౌజండ్, తొంభై రెండు వేలుగా చెప్తున్నారు.
కడవలు సన్నగా ఉన్నాయి.
గిలాలు బాపోతాయా?
రెండు పక్కల ఎక్కడ కట్టుకునొచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సొంత నాగలాపురం. మూడు జతలు వచ్చినాయి. రెండు ఓ జత పోయినా ఓ జత తుడినట్టు అక్కడ ఉన్నాయి.
అక్కడ ఉన్నాయంటారు. ప్రస్తుతానికి ఆ ఒక పోయిన జత ఎంతకి ఇచ్చినారా?
తొంభై ఆరున్నర.
తొంభై ఆరున్నరకి ఇచ్చిన.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు ఎనభై నాలుగు.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు లాస్ట్ ఎనభై నాలుగు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో కూడా రేట్లు కిటకిటలాడుతున్నాయి. రొంత మార్కెట్ కూడా రైజ్ అయిందనే చెప్పుకోవచ్చు. ఏం చెప్పినా నా కాడే?
ఒకటి ఇరవై చెప్పినాను తమ్ముడు.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళు ఆరు బోళ్ళు
ఆరు పళ్ళలో. రైట్. గిరాలు బాపోతాయా?
గెలిం గ్యారంటీ పక్క ఇస్తాం.
ఇది ఒక్క జతనే ఇంకా వచ్చినాయా?
కాడిగాని
ఈ జతతో పాటు అలానే కనిపిస్తున్నటువంటి దేశీయ కాటు ఈ జత ఉన్నట్టు. అవేం చెప్పినారన్నా?
అవి కానీ ఒకటి పదహైదు ఒకటి ఇరవై ఐదు
ఒకటి పదహైదు, ఒకటి ఇరవై వస్తే రేట్లు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. పక్క గ్యారంటీ ఇస్తాం తమ్ముడు.
ఎక్కడ సేద్యానికైతే
చేద్దానికి గ్యారంటీ ఇస్తాం వారం పొద్దు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు.
గ్యారంటీ ఇస్తాం పక్క.
ఓకేనా? అట్లే కానిలే, మన రైతు సోదరులకు గ్యారంటీ ఇస్తున్నారు కాబట్టి నేరుగా మాట్లాడుకోవచ్చు అన్నమాట. ఇంతకుముందు కాంటాక్ట్ చేసినట్టువి.
ఏమంటా? తొమ్మిది చెప్పాను.
ఏం చెప్పినా కాడి rate?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా. పిల్లలకి సేద్యానికి భరోసా బాగున్నాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
రైట్.
డబల్ తొమ్మిది ఆరు మూడు
డబల్ తొమ్మిది ఆరు మూడు
డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఐదు.
డబల్ సున్నా. ఆ ఎద్దు కూడా చేద్దాం.
ఈ ఎద్దుడు ఎక్కడ?
నువ్వు పట్టుకోను అటు ఇటు కట్టు. సన్న పిల్లలరా ఎద్దు ఎద పడితే మంచిని తగిలితే మంచి అదే మరి అటు ఇటు కట్ట అయితే అది కొడుతుందా?
అది అది
కొడదు అది. కొడదని నువ్వు అంటావా దానికి? మంచిని తగిలితే.
కనిపిస్తున్నాయి ఈ విధంగా. అవునా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కూడా ఇవేం చెప్తున్నారు అబ్బా కాడే?
ఒకటి ఇరవై చెప్పనా?
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తారు.
కడపల్లో
కడపలో గెలలు బాపోతాయా?
ఇవాళ ఆరు జతలు ఆరు జతలు
ఆరు ఆరు జతలే వచ్చినాయి. అన్ని ఇచ్చేసారు ఉన్నాయి
ఉన్నాయి. పోయినాయి, మూడు జతలు ఉన్నాయి.
మూడు జతలు. ఇవి మీవేనా కనిపిస్తున్నాయి? ఇచ్చేసారు ఇవి? ఎంతకి ఇచ్చినారు ఇవి?
ఇవి తొంభై ఐదు.
తొంభై ఐదుకి ఇచ్చేసినారు. రైట్.
నాగలాపురం.
మన నాగలాపురం వాసస్సులు. ఇంటికాడ ఏమన్నా ఉన్నాయి? ఇంకేం లేదా? ఇంకేం ఇవేం చెప్పినా కాడే?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదుగా చెప్తున్నారు.
భరోసా గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం మనం.
నాగలాపురం. నెంబర్ తొంభై ఒకటి డబల్ మూడు నలభై రెండు డబల్ ఎనిమిది లాస్ట్ డెబ్బై.
ఒకటి డబల్ మూడు డెబ్బై.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్ విషయానికి వస్తే, కూరల విషయానికి వస్తే మార్కెట్లో సీమ కూరలు చాలా కరువు. ప్రస్తుతానికి ఒక జత వచ్చాయి. మరి వీటి రేటు వివరాలకు వెళ్తే ఇవేనా పళ్ళలో ఉన్నాయా దూడలో?
రెండు రెండు పళ్ళు ఉండవా?
రెండు కూడా రెండులోనే ఉన్నాయా?
రెండు లక్ష ఐదు.
ఏం చెప్పినారు rate? One lakh five thousand price. మరి లక్ష ఐదుగానే చెప్తున్నారు. గెలాల గురించి రైతులకి ఏం చెప్తారు?
రైతు ఫుల్ బరాస్ చేయడానికి.
సేద్యానికైతే. ఎక్కడి నుంచి వచ్చానా?
మంది నాగలాపురం.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. నేరుగా మాట్లాడు నేరుగా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడండి. తొంభై పైన అంటారు, తొంభై పైన అంటారు, ఎనభై పైన అంటే మనం చేద్దాం మాట.
ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ఇరవై
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్.
అంత అన్నేసినాయి.
భరోసా బానా గిలాలకి?
దైవం
దైవం దీన్ని వాసేసారు. ఇక్కడే మన ఎమ్మిగనూరా మన
Eight six double eight five zero three four four zero.
eight six double eight five zero three four last four zero. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. సేద్య పెద్దలు కిలారి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ వారం చూసాం కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఏ చేత అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మార్కెట్ అయితే ఇంకా ఆల్మోస్ట్ కంప్లీటెడ్. మరి అలానే ఏడబ్బా పులవర్స్ ఉన్నాయి, ఈడే మర్చిపోయినట్టున్నాం వీటిని.
ఫ్రెండ్స్. అలానే కాడి ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. అది అరపల్లో ఉందా కుడి పక్కదే? ఇదాన్ని కలిపింది అంటారు. గిలాలు బాపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి. కోసిగి వాసిస్తులు, కోసిగి మండలం, కర్నూలు. నెంబర్ చెప్పు. అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు లాస్ట్ ముప్పై ఐదు. ఆరు పళ్ళే ఉంది, కనిపిస్తుంది కదా దాన్ని నెంబర్ వేసుకుంటే కూడా. ఫ్రెండ్స్ మరి పళ్ళ వరుస పళ్ళ పళ్ళు కానీ కొన్ని పళ్ళ వరుసలో కిలారి కూడా సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. Thanks for watching friends. మరి కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.